Hello friends, welcome back to my channel. It's me Kajole. So నేనైతే ఈ పట్టీల గురించి ఇవి కలర్ వస్తాయి అని చెప్పి వీడియో చేయడానికైతే ఒక కారణం అయితే ఉందండి. నేను ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక వీడియో చూశాను. ఏంటంటే మేము మా ఇంటి ముందుకి ఒక అతను వచ్చాడు, తన దగ్గర అయితే మేము ఈ పట్టీలు మా ఇవ్వడం జరిగింది అని చెప్పి ఒక ఆవిడైతే వీడియో తీశారనమాట. ఏంటంటే మొత్తం ఇంకా సిల్వర్ అంతా పోయింది, మేము తర్వాత షాప్లో చూయిస్తే అని చెప్పి చెప్పడం జరిగింది. సో అలా అయితే మీరు ఎవ్వరూ మోసపోకండి. సో నేనైతే ఈ వీడియో చేయడానికి గల కారణం అయితే తను పెట్టిన వీడియోని చూసి నేనైతే ఈ వీడియో చేశాను అనమాట. సో ఏంటంటే నేను నార్మల్గా రోజు వేసుకునే పట్టీలే తీసుకున్నానండి, మీకు ఎగ్జాంపుల్గా వాటితోటే చూపిస్తున్నా అనమాట. సో చూడండి, నేనైతే మీరు వీడియోలో చూసినట్లయితే మీకు అర్థమై ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మొత్తం బ్లాక్ కలర్, ఫుల్గా బ్లాక్ కలర్ ఉన్నాయి. నేనైతే మెట్టెలు కూడా వేసానండి. మీరు చింతపండు తీసుకొని ఆ చింతపండుని ఒక బౌల్లో వేసుకొని అందులో కొన్ని వాటర్ వేసి ఈ పట్టీలు ఇంకా మీరు మెట్టెలు ఒకవేళ వేసుకుంటే వేసుకొని, లేకుంటే లేదు, అది మీ ఇష్టం. దాదాపు ఒక గంట సేపైనా నాననివ్వండి. మీకు మ్యాక్సిమం అయితే ఒక 2 అవర్స్ నానబెట్టుకోండి. ఒకవేళ లేదు మాకు టైం లేదు అర్జెంటుగా వెళ్ళాలని అనుకుంటే, ఎక్కడికైనా పట్టీలు పెట్టుకొని వెళ్ళాలని చెప్పి అనుకుంటే ఒక 1 అవర్ అన్నా నానబెట్టుకోండి. సో ఒక బ్రష్ అయితే తీసుకొని మనం డైలీ యూస్ చేసే పేస్ట్ ఉంటుంది కదండి, మీరు ఏదైతే యూస్ చేస్తారో, నేనైతే కోల్గేట్ అయితే యూస్ చేశానండి. సో మంచిగా వాటిని అయితే రుద్దండి. రుద్దితే నేనైతే వాటిని ఒక 15 మినిట్స్ మ్యాక్సిమం వాటిని అయితే వాష్ చేశానండి. కానీ చాలా వైట్గా అయితే వచ్చాయి. నేను కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, అసలు వస్తాయా రావా అని చెప్పి ట్రై చేశానండి. కానీ చింతపండులో వేస్తే ఇంత తెల్లగా వస్తాయా అంటే, మనం కొంతమంది ఏంటంటే పట్టీలు కానీ ఇంకా ఫంక్షన్స్కి వెళ్ళాలి అని చెప్పి బయట ఇలా క్లీనింగ్కి అయితే వెళ్తారండి. కాకపోతే ఏంటంటే అసలు అలా మంచిది కానే కాదు. ఎందుకంటే మనది సిల్వర్ పోయే ఛాన్స్ కూడా ఉంటుందండి. దయచేసి ఎవ్వరూ అలా అయితే చెయ్యకండి. ఎందుకంటే మనం ఎంతో మనీ పెట్టి కొంటాము వాటిని. ఏంటంటే వాళ్ళకి ఇచ్చేస్తే తాపకు కొంచెం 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 అది మొత్తం పోతుంది సిల్వర్ అనేది. సో అందుకని మనం ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు సిల్వర్ పోకుండా పట్టీలు అయితే చాలా తెల్లగా అవుతాయండి. మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ కొంచెం అయితే వైట్ అయిపోయినాయి, ఇంకా మొత్తం అయితే వైట్ అయిపోయినాయి అని చెప్పి ఇంకా నేనైతే పక్కన పెట్టేసా. నేనైతే ఏంటంటే పట్టీలతో పాటు ఇంకా నా మెట్టెలు కూడా అందులో కలిపేసా. ఎందుకంటే ఇంకా ఇంట్లోనే ఉంటాం కదా, ఇంకా బయటికి వెళ్ళేదైతే ఏం లేదు. ఓన్లీ నేను 2 అవర్స్ అయితే నానబెట్టానండి ఇందులో అయితే. సో అందుకని చెప్పి ఇంకా నేనైతే మెట్టెలు తీసి కూడా ఇంకా ఇందులో అయితే వేయడం జరిగింది. మెట్టెలు కూడా చాలా వైట్గా అయినాయండి. అసలు నేను ఒక 1 ఇయర్ అవుతుంది అనుకుంటా ఈ పట్టీలు పెట్టుకొని. అప్పటి నుంచి నేనైతే వీటిని అయితే వాష్ చేయలేదండి, అందుకనే అంత బ్లాక్ ఉన్నాయి. మళ్ళీ మీరైతే కామెంట్ చేయకండి అంత బ్లాక్ అయ్యేంత వరకు ఎందుకు ఉంచారు మెట్టెలు పట్టీలు అని చెప్పి. సో చూస్తున్నారు కదండి, నేనైతే ఒక పేస్ట్ అయితే పక్కన పెట్టుకోండి. పేస్ట్ తోటి అలా గట్టిగా అంటూ ఉండండి, తెల్లగా వచ్చేస్తాయి మీ పట్టీలు అయితే. మీరైతే ఎవ్వరూ మోసపోకండి, బయట ఇచ్చేసి ఇంకా వాళ్ళు సిల్వర్ అంతా మనకి వేస్ట్ అండి, టైం వేస్ట్, అందులో ఒకటి మనీ కూడా వేస్ట్ అయిపోతాయి. సో ఇలా ఒకవేళ మీరు ఎవరైనా ట్రై చేశారా ఇంట్లో, ట్రై చేస్తే మీ రిజల్ట్ ఎలా వచ్చింది, ఒకవేళ నా వీడియో చూసి ఎవరైనా ట్రై చేస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే మీరైతే చేయడం అస్సలు మర్చిపోకండి. ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో అసలు మీకు ఎలా వచ్చింది రిజల్ట్, ఓకేనా కాదా అని చెప్పి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోకండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి. చూసారు కదండి, నేనైతే మెట్టెలు కూడా రుద్దాను, మంచిగా వైట్గా అయితే వచ్చేసాయి. అసలు నేను పేస్ట్ చేసి ఇంకా అలా రింగ్ పెట్టుకున్నట్టు పెట్టి ఇంకా వాటిని రుద్దుతూనే ఉన్నా, వైట్గా అయితే వచ్చేసాయి. సో ఫైనల్లీ నేనైతే నా కాళ్ళకు కూడా పెట్టుకున్న, కొత్త వాటిల్లాగా అయితే నాకైతే అనిపించింది. సో మీరు ట్రై చేశారా లేదా అని కామెంట్ సెక్షన్లో అస్సలు మర్చిపోకండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so much.